పుట్టుమచ్చలు సులభ ఫలితములు. ఆయా శరీర భాగాల మీద పుట్టుమచ్చలు వాటి ఫలితాలను తెలుసుకున్నారు. ఇక్కడ ఇక్కడ పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది సులువుగా గ్రహించి గుర్తించుకోవాలి. మంచి ఫలితాలనిచ్చే పుట్టుమచ్చలు తల గుడి భాగము నందు, తల ఎడమ భాగము నందు, సరిగ్గా రెండు కనుబొమ్మల మధ్య, కుడి కనుబొమ్మల మీద, నుదుటి యందు గుడి భాగమున, కుడి కర్ణత మీద, ఎడమ కర్ణత మీద, కుడి కంటి మీద, కుడి కంటిలో, కుడి కనురెప్పల లోపల భాగములో, ముక్కున గుడి వైపున, ముక్కు కొన అడుగు భాగమున, నాలుక పై భాగమున కానీ చివరన కానీ పుట్టుమచ్చ ఉంటే చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. 10 మందిలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకొని ఉంటారు. సకల శాస్త్రంలో ఆరితేరిన వారవుతారు. గడ్డమునకు మధ్య భాగమున కానీ కుడి భాగమున కానీ పుట్టుమచ్చ ఉంటే సంగీత సాహిత్యములలో కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. విశేషముగా ధనలాభమును సంపాదిస్తారు. 10 మందికి ఉపయోగపడే సాహిత్య కార్యములను చేస్తారు.